తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం మూడవ రాష్ట్ర మహాసభలు నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని బిఎల్ఎన్ గార్డెన్లో మార్చి ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీల్లో నిర్వహించడం జరుగుతుంది. మార్చి ఇరవై ఐదో తారీఖు నాడు రైతాంగ ప్రదర్శన, బహిరంగ సభ నిర్వహించడం జరుగుతుంది. ఈ మహాసభల విజయవంతానికి జిల్లాలోని రైతాంగమంతా పాల్గొని విజయవంతం చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ మహాసభల విజయవంతానికి ఆహ్వాన సంఘాన్ని ఏర్పాటు చేసుకొని ఈ మహాసభల ఏర్పాట్లు చూడడం జరుగుతుంది. ఈ సందర్భంగా జిల్లా ప్రజలకు తెలియజేయడం ఏమనగా, ఈ మహాసభల విజయవంతానికి ఇవాళ దేశానికి అన్నం పెడుతున్న రైతాంగాన్ని ఆదుకోవడం కోసం తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం గతంలో ఏఐకేఎస్ పేరుతోని జాతీయ స్థాయిలో అట్లాగే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అనేక ఉద్యమాలు నిర్వహించడం జరిగింది. దానివల్ల రైతాంగానికి అనేక ఉపయోగాలు కలిగినాయి. అనేక చట్టాలు రావడం జరిగింది. పోడు భూముల చట్టం, అటవీ హక్కుల చట్టం, సమాచార హక్కు చట్టం, అట్లాగే రైతాంగానికి గిట్టుబాటు ధర కావాలని పోరాటం చేస్తే స్వామినాథన్ కమిషన్ సిఫార్సుల మేరకు ఆనాడు స్వామినాథన్ కమిషన్ వేయడం జరిగింది. ఆ కమిషన్ సిఫార్సులను అమలు చేయాలని నేటికి ఈ సంఘము అనేక రకాలుగా ఉద్యమాలు నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా నిజామాబాద్ జిల్లా అన్నదాత జిల్లా. ఈ అన్నదాత జిల్లాలో ఇవాళ నిజాం సాగర్ ప్రాజెక్టు కింద అనేక రకాలుగా రైతులు ఇవాళ ఉపయోగపడి ఇలా దేశంలో అన్నపూర్ణ జిల్లాగా పేరుగాంచింది. అదే కాకుండా భారతదేశంలోనే ఏసియా ఖండంలో ఇవాళ పేరెన్నిక గల బోధన్ షుగర్ ఫ్యాక్టరీ ఉంది. దాంతోపాటు సారంగపూర్ షుగర్ ఫ్యాక్టరీ ఉంది. కనుక ఈ నేపథ్యంలో ఈ అన్నదాత జిల్లాలో అట్లాగే పసుపు బోర్డు కోసం గత ఇరవై ముప్పై సంవత్సరాలుగా పోరాటాలు చేయడం వల్ల ఇలా కేంద్రంలోని బీజేపీ సర్కారు ఇవాళ పసుపు బోర్డును ఏర్పాటు చేయడం జరిగింది. ఆ పసుపు బోర్డు ఏర్పాటు వల్ల ఇవాళ మరి ఆర్మూర్ ప్రాంతంలో కానీ నిజామాబాద్ జిల్లాలో కానీ ఈ పసుపు పండించే రైతులకు అనేక రకాల ఉపయోగాలు కలగడానికి కోసం ఈ పసుపు బోర్డును వేగవంతం చేసి ఆ ఏర్పాట్లు పూర్తి చేయాలని కోరుతూ, అట్లాగే దేశంలోని అన్నం పెట్టే రైతులను ఇవాళ దివాలా తీయించడానికి కేంద్రము అట్లాగే పాలకులు కుట్రలు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో మరి రైతాంగాన్ని ఆదుకోవడం కోసం, రైతులను ఐక్యం చేయడం కోసం, రైతుల పంటల గిట్టుబాటు ధర కోసం జరిగే ఉద్యమాల్లో ఐక్యం చేయడం కోసం రైతులను ఈ మూడు రోజులు మహాసభలు నిర్వహించడం జరుగుతుంది. అందుకోసం ఈ మహాసభల విజయవంతానికి దాతలు అట్లాగే సహాయ సహకారాలు అందించాలని విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ నేపథ్యంలోనే ఈ ఈ మూడు రోజులు జరిగే మహాసభల్లో మరి రైతులు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేస్తారని విజ్ఞప్తి చేస్తున్నాం.
దానికి మళ్ళా.